మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలు అయితే చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఇప్పుడైతే స్పెషల్గా శ్రావణ మాసం అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం, మంగళవారం రోజుల్లో ఇలాంటి చిన్న పరిహారాలు అనేవి చేయటం వలన వారాహి తల్లి మనకి ఇంకా ఇంకా మంచి చేస్తుందన్నమాట. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో, ఇష్టమైన తిథుల్లో మనం అమ్మవారిని పూజించటం వలన ఇంకా మంచి జరుగుతుంది. కాబట్టి దీనికోసం అయితే మీరు పెద్దగా పూజలు, వ్రతాలు ఏమి చేయనవసరం లేదండి. ఉదయం నిద్ర లేవగానే ఒక్క చిన్న వర్డ్ చెప్పుకున్నట్లయితే కనుక ఆ తల్లి మనల్ని ఆశీర్వదిస్తుంది. దీనికి నేను వేరే రెమెడీస్ కానీ వేరే మంత్రాలు కానీ ఏమీ చెప్పట్లేదండి. చిన్న పదం అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి మీద నమ్మకం ఉంచి ఈ యొక్క మంత్రాన్ని, ఈ పదాన్ని జపించి చూడండి. ఖచ్చితంగా ధన సమృద్ధి అనేది, ధన ప్రవాహం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనికోసం అయితే మీ దగ్గర ఒక సిల్వర్ కాయిన్ ఉంటే కనుక తీసుకోండి. లేదమ్మా మా దగ్గర సిల్వర్ కాయిన్ లేదు అనుకున్న వాళ్ళు కనీసం ఒక రూపాయి బిళ్ళ అయినా సరే తీసుకోండి, సరిపోతుంది. ఉదయం నిద్ర లేవగానే మీ అరచేతులతో ముఖాన్ని తుడుచుకుంటూ అరచేతుల్లో రూపాయి బిళ్ళని కానీ సిల్వర్ కాయిన్ కానీ పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇలా మీరు కనుక ప్రతిరోజు కూడా చేయవచ్చండి. మేము అలా చేయలేము అనుకున్న వాళ్ళైతే కనుక శుక్రవారం కానీ మంగళవారం కానీ ఖచ్చితంగా జపించండి. ధన సమృద్ధి అనేది విపరీతంగా వస్తుందన్నమాట మన ఇంట్లోకి. ఎవరైనా సరే, ఎలాంటి టైంలో ఉన్నా సరే, నేను దీనికి నియమ నిబంధనలు అనేవి ఏమీ చెప్పలేదండి. పర్టికులర్గా గమనించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. కొద్దిగా చూసి తర్వాత ఏం చేయాలమ్మా, ఎన్నిసార్లు చేయాలి అని మళ్ళీ మళ్ళీ కామెంట్ పెడుతున్నారండి. తప్పుగా అనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు ఎన్నిసార్లు చేయాలి, ఏం చేయాలి అని కామెంట్ పెడుతున్నారు. నేను వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు వీడియో పూర్తిగా చూసి మీకేమైనా అర్థం కాకపోతే అప్పుడు కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు కనుక మనం మంత్రం ఏమిటి అనేది కనుక తెలుసుకోవాలి అంటే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూసి విన్నారు కదా, ఎక్కువగా రూపాయి కాయిన్ కానీ సిల్వర్ కాయిన్ కానీ అరచేతుల్లో పట్టుకొని ధన సంప్రతి, ధన సంప్రతి, ధన సంప్రతి అనే ఈ యొక్క అమ్మవారి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మీ ఇంట్లో ధన వృద్ధి అనేది, ధన సంపద అనేది విపరీతంగా పెరిగిపోతుందన్నమాట. కాబట్టి ఈ చిన్న పరిహారంతో ఇంటి నిండా డబ్బు నింపేసుకోవటం చాలా సులువు కదండి. ప్రతి ఒక్కళ్ళు పాటించండి. అమ్మవారి దయ మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా.